నమస్తే అండి, నేను Ratna pilla. మన రాజ్యాంగం ఆమోదించబడిన రోజు నవంబర్ ఇరవై ఆరు. సో భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియచేస్తూ, రాజ్యాంగబద్ధంగా అన్నీ జరుగుతున్నాయా, రాజకీయ నాయకులు యొక్క పనితీరు కావచ్చు, అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాలు కావచ్చు, మొదలైన అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో ఒక్కసారి చూద్దాం. ఎందుకంటే రాజ్యాంగ నిర్మాణంలో అంబేద్కర్ గారితో పాటు చాలా మంది నాటి నిస్వార్థ నాయకులు ఆ రోజుల్లో పనిచేశారు. ముసాయిదా కమిటీలో పది మంది సభ్యులతో ఆ కమిటీలో ఆ రాజ్యాంగ నిర్మాణంలో పాలుపంచుకున్నారు. సో అంబేద్కర్ జయంతికి కావచ్చు, వర్ధంతికి కావచ్చు, పూలమాలలు వేసి నాలుగు ముక్కలు మాట్లాడేసి పొగిడేసి వెళ్ళిపోతున్నారు తప్ప అంబేద్కర్ యొక్క ఆశయ సాధనకి తోడ్పాటుని అందిస్తున్నారా? సో ఇంకొకటి ఏంటంటే, మాకు రిజర్వేషన్లు లేవు, మమ్మల్ని అన్యాయం చేశారు అంటూ చాలా మంది విమర్శించే వాళ్ళు ఉన్నారు. చాలా మంది విమర్శలు చాలా ఎక్కువగా చేసేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఆయన రిజర్వేషన్ కొంతకాలమే అని చెప్పారు, జీవితాంతం అని ఆయన చెప్పలేదు. సో మనం ఎందుకు ఇంకా సవరించుకోలేకపోతున్నాము ప్రస్తుతం అనేది కూడా మనం ఆలోచించాలి. అలాగే విద్యార్హత లేకున్నా సరే రిజర్వేషన్తో లబ్ధి పొంది ఈ సొసైటీకి కానీ చుట్టూ ఉన్న సమాజానికి కానీ ఎంతవరకు న్యాయం చేశారు, ఇది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇంకా ఇప్పటికీ కూడా అంబేద్కర్ గారు ఎలా అయితే అనుభవ అవమానాల్ని అనుభవించారో చాలా మంది ఇప్పటికీ కూడా కోర్టులలో ఆ అవమానాల్ని అనుభవిస్తూనే ఉన్నారు. సో దీనికి కారణం ఎవరు? అది ఆ తప్పు అనేది గత పాలకులదా, ప్రస్తుతం ఉన్న పాలకులదా అనేది కూడా మనం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రపంచంలోనే మన రాజ్యాంగం అతి పెద్ద గొప్ప రాజ్యాంగం, ఇంకొకటి ఎక్కడ లేదు. అతి పెద్ద లిఖితపూర్వక రాజ్యాంగం bharatha rajyangam. సో ఈ రాజ్యాంగం వల్లనే ఇంకా లక్షల కులాలు కావచ్చు, వర్గాలు కావచ్చు, వర్ణాలు కావచ్చు, మతాలు కావచ్చు, భాషలు కావచ్చు, అలాగే పేదలు ధనికులు అందరూ ఉన్నా కూడా ఇంకా మనం రాజ్యాంగబద్ధంగా బతుకుతున్నాము అంటే, స్వేచ్ఛగా బతుకుతున్నాము అంటే అది ఖచ్చితంగా రాజ్యాంగం ఇచ్చిన ఫలితమే. సో అది పక్కన పెడితే వీటిని అమలు పరిచే మన ప్రజాప్రతినిధులు ఒకప్పుడు ఎలా ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎలాంటి వాళ్ళు రాజకీయంలోకి వస్తున్నారు అనేది కూడా ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభైకి ముందు రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా స్వతంత్రోద్యమ భావాలు కలిగిన వాళ్ళు, అలాగే జాతీయోద్యమ భావాలు కలిగిన వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చారు. సో వాళ్ళు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా చేసినప్పటికీ కూడా వాళ్ళ పోరాటంలో భాగమే ఎంతో కొంత ప్రజా సమస్యల్ని అర్థం చేసుకున్న వాళ్ళే రాజకీయాల్లోకి వచ్చారు. సానుకూల భావన కలిగిన వాళ్ళు ఉన్నారు. అలా రాజకీయాల్లోకి వచ్చి ఎంతో కొంత సేవల్ని అందించారు. అయితే అరవై, డెబ్బై, ఎనభై దశకాల వరకు ముందు కూడా ఎంతో కొంత విలువలు కలిగిన వాళ్ళే రాజకీయంలోకి వచ్చారు. అలాంటి వాళ్ళని మనం చూసాం, అలాంటి వ్యక్తులే రాజకీయాలు చేశారు. సో ప్రజాస్వామ్య విలువలు ఇంకా అప్పుడు ఉన్నాయి అంటే కూడా ఇలాంటి వ్యక్తుల వల్లే. కానీ నేడు తొంభైవ దశకం వచ్చేసరికి క్రమక్రమంగా డబ్బు ఉన్న వాళ్ళు మాత్రమే రాజకీయం చెయ్యాలి అన్న భావన వచ్చేసింది. విపరీతమైన డబ్బు ప్రభావం చూపించింది. అసలు ఈ డబ్బుతోనే రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. సో నిజంగా వీళ్ళు ఈ రాజకీయంలోకి వచ్చిన వాళ్ళు ఎవరు అనేది ఒకసారి చూస్తే ఎలాంటి వాళ్ళు వచ్చారంటే సారా కాంట్రాక్టులు కావచ్చు, రోడ్లు కాంట్రాక్టులు కావచ్చు, బిల్డింగ్ కాంట్రాక్టులు కావచ్చు, విభిన్న రంగాల్లో డబ్బులు సంపాదించేసి ప్రభుత్వ కాంట్రాక్టులే తెచ్చుకొని నాసిరకం పనులు చేసేసి కోట్లాది రూపాయలని సంపాదించేసుకొని ప్రజలకి నష్టం చేసేసి ఆ కోట్ల రూపాయలనే తీసుకొచ్చి రాజకీయాల్లో పెట్టుబడిగా పెట్టి డబ్బుల్ని పంచి ఓట్లు కొనుక్కొని ఆ ఎమ్మెల్యేలు అయిపోయి, ఎంపీలు అయిపోయి, ముఖ్యమంత్రులు కూడా అయిపోయిన వాళ్ళని కూడా చూసాం. కాబట్టి ఈ దేశాన్ని ప్రజెంట్ వీళ్ళే నడిపిస్తున్నారు. కోట్ల రూపాయల్ని తీసుకొచ్చి రాజకీయాల్లో పెట్టుబడిగా పెట్టి డబ్బుల్ని పంచి ఓట్లనే కొనుక్కొని ఎమ్మెల్యేలు అవుతున్నారు, ఎంపీలు అవుతున్నారు, ముఖ్యమంత్రులు కూడా అవుతున్నారు. సో ఈ దేశాన్ని నడిపిస్తున్నది ఇలాంటి ప్రస్తుత రాజకీయ నాయకులే అని చెప్పడంలో ఏమాత్రం సందేహించాల్సిన అవసరం లేదు. సో ఇలాంటి వాళ్ళ నుంచి ఎలాంటి రాజకీయాలను ఆశిస్తాం? దోపిడీ రాజకీయాలు, దుర్మార్గపు రాజకీయాలు ఇవి మాత్రమే నడుస్తున్నాయి. సో ఇలా ఉంది పరిస్థితి అని ప్రతి పౌరుడికి ఒక అసహనం అనేది కలగక మానదేమో అనిపిస్తుంది. ఎందుకంటే అలాంటి రాజకీయ నాయకులు ఉన్న ఈ రోజుల్లో pawan kalyan గారు లాంటి నిస్వార్థ రాజకీయ నాయకులు కూడా రావడం చూసాము. సో అది గర్వించదగ్గ విషయంగా కూడా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ప్రజాసేవ చేయాలి, ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఆయన రాజకీయ పార్టీని స్థాపించి ముందుకు వెళ్ళడం అనేది కూడా మనం చూస్తూ ఉన్నాం అనమాట. అయితే రాజకీయ వ్యక్తుల్లో మార్పు రావాలి, మంచి రాజకీయ వ్యవస్థ ఏర్పడాలి, బలుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ప్రతి ఒక్కరు పాటుపడాలి. సో సంపాదనే ధ్యేయం కాకుండా సమాజ సేవ ముఖ్యం అనుకునే విధంగా రాజకీయ నాయకులు మారాలి. సో అది మనందరి ఆకాంక్ష కూడా అదే, అలాంటి వ్యక్తులు రాజకీయం చెయ్యాలి అని. సో దేశ ప్రజలందరికీ న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతత్వాన్ని అందిస్తూ రూపొందించిన మన ఈ bharatha rajyangam ఈ ఆమోదించబడిన రోజు ఒక్కసారి మరొక్కసారి ఈ సందర్భంగా దేశ ప్రజలందరికీ కూడా భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ రాజకీయ నాయకుల్లో మార్పు వచ్చి ఒక మంచి రాజకీయ వ్యవస్థ ఏర్పడాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.